Welcome to #U, నేను మీ వెంకట్. సో కర్రెగుట్టలో జరుగుతున్న ఆపరేషన్ కగార్ సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ బలగాలను పంపించేసి మావోయిస్టులను మొత్తం మార్చి 31, 2026 సంవత్సరం వరకు పూర్తిగా అణచివేయాలని చెప్పేసి ఒక నివేదిక కూడా తీసుకున్నటువంటి పరిస్థితి చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించి హోంశాఖకు సంబంధించి అమిత్ షా కూడా చాలా కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారు. సో అక్కడ ఏదైతే ఆదివాసులకు సంబంధించి చాలా ఇదవుతున్నారో, అక్కడ చాలా బాధపడుతున్నారు మావోయిస్టుల చేతులతోనని చెప్పేసి. సో దానికి సంబంధించి మావోయిస్టులు మొత్తం ఏరివేతే పనిలో ఉంది కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పుకోవచ్చు. ఇదే అంశం దీనికి సంబంధించి కరీంనగర్లో బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేయడం కూడా జరిగింది. మావోయిస్టులతో చర్చలు జరపము అని చెప్పేసి చాలా డైరెక్ట్గా ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్వి నేత దశరథ్ మనతో ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. దశరథ్, చెప్పండి, ముఖ్యంగా అయితే బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదైతే మావోయిస్టులతో చర్చలు జరపము, చర్చలు ఉండవు అని ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎట్లా చూడొచ్చు మనం దీన్ని?
ఇప్పుడు బండి సంజయ్ అయినా అమిత్ షా అయినా మావోయిస్టు నేతలతో కానీ ఆ నాయకులతో కానీ చర్చలు జరపమంటే ప్రజాస్వామ్యం మీ అయ్యే సొత్తు కాదు. ఈ దేశంలో రాజ్యాంగం అమల్లో ఉన్నది. ఈ దేశంలో ఎవరైనా ఈ దేశ పౌరులు అన్యాయాన్ని ప్రశ్నించేటువంటి హక్కు రాజ్యాంగం కల్పించింది కనుక వారికి జరుగుతున్నటువంటి అన్యాయాల మీద వాళ్ళు గలమెత్తితే మిమ్మల్ని చంపేస్తామనేసి పెద్ద ఎత్తున ఆపరేషన్ కగారు పేరుతోని ఈరోజు not only ఈ మన కర్రెగుట్ట, దండకారణ్యం, ఈ రెండు ప్రాంతాలే కాకుండా దేశవ్యాప్తంగా ఎక్కడైతే మావోయిస్టులు ఉన్నారో, నక్సలైట్లు ఉన్నారో వారిని అంతం చేసే ఒక ప్రక్రియను ఈ దేశ ప్రభుత్వం, జాతీయ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం తీసుకోవడం చాలా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఒకవైపేమో పాకిస్తాన్ తీవ్రవాదులు దేశ పౌరులను చంపుతూ ఉంటే వారిని ఏం చేయలేక అసమర్థతతోని ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులను చంపే హక్కు మీకెవరిచ్చారు? అసలు దేశంలో ప్రశ్నించే హక్కు ఉన్నదండి. వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. వారికి జరిగినటువంటి అన్యాయాలు కావచ్చు, అసౌకర్యాలు కావచ్చు, ఈ దేశంలో ఉన్నటువంటి సమస్యల మీద వాళ్ళు అడ్రస్ చేస్తూ ఉన్నారు. వారితో చర్చించాలి, ప్రజాస్వామ్యయుతంగా ప్రజల లోపల చర్చ పెట్టాలి దీన్ని. వారి అవసరాలు ఏంటి, వాళ్ళకు అసలు ఎందుకు ఇబ్బంది అవుతున్నది, ఎందుకు ఈ రకమైనటువంటి ఈ తీరును ఎంచుకున్నారనేసి వారితో మాట్లాడి వారిని జనజీవన స్రవంతిలోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది కనుక చర్చించాలనే విషయాన్ని మొన్న 27th April రోజు టీఆర్ఎస్ పార్టీ ప్లీనరీ సభ వేదికగా కేసీఆర్ గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాన్ని తీసుకొని మేము చర్చించము, వాళ్ళని చంపేస్తాము అని అంటే నువ్వు ప్రజాస్వామ్యం మీ సొత్తా? అసలు చిత్తశుద్ధి ఉన్నదా బీజేపీ పార్టీకి కానీ బీజేపీ నాయకులకు కానీ? ఒక కేంద్ర మంత్రిగా ఉండి, కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉండి బండి సంజయ్ ఈరోజు పార్లమెంటరీ వ్యవస్థలో ఆయన ఒక సభ్యునిగా ఉండి ఈరోజు మాట్లాడడం సిగ్గుచేటు. దీన్ని పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. తెలంగాణ, ఉత్తర తెలంగాణలో బీజేపీకి ఏ విధంగా అయితే పట్టం కట్టిరో ఆ యొక్క ప్రజలు, ఆ గిరిజనులు అన్యాయంగా గిరిజన ప్రాంతాల బిడ్డలను ఎందుకు చంపుతా ఉన్నారు అనేసి వాళ్ళు వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరోసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆదిలాబాద్లో బీజేపీకి మ్యాండేట్ ఇచ్చిర్రు, నిజామాబాద్లో ఇచ్చిర్రు, ఇటువంటి ప్రాంతాలంతా కూడా గిరిజనులు పెద్ద ఎత్తున ఉన్నటువంటి నివాసితులుగా ఉన్నటువంటి ప్రాంతాలు అంతా కూడా ఈరోజు వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా బండి సంజయ్ ప్రజాస్వామ్యయుతంగా ఆయన మాట్లాడాల్సినటువంటి మాటలు మాట్లాడకుండా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి తీరును ఖండిస్తూ ఉన్నాం. ఆయన యొక్క మాటలను వెనక్కి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
సో బీజేపీ నేతలు చెప్తున్నటువంటి అంశం ఏమిటంటే రాజ్యాంగం విరుద్ధంగా తుపాకీ పట్టుకొని ఏదైతే ఆదివాసీలను అక్కడ చనిపోతున్నారో, సో తుపాకీ పట్టిన వాళ్ళతో చర్చలు ఏంటి సంబంధం అని చెప్పేసి ఒక వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. అంటే నిజంగా రాజ్యాంగ విరుద్ధంగా ఏదైతే తుపాకులు పడుతున్నారు అనుకోవచ్చా?
ఇప్పుడు తుపాకులు ఏ విధంగా అసలు వాళ్ళ నేపథ్యం ఏంది, వాళ్ళు ఎందుకు పట్టాల్సి వచ్చింది, పోరాటం ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది, వాళ్ళ అడవులలో ఎందుకు ఈ సమాజాన్ని ఇంత నాగరికత సమాజాన్ని ఇడిసబెట్టి వాళ్ళు వదిలేసుకొని దట్టమైనటువంటి అడవుల్లో దేనికోసం వాళ్ళ లక్ష్యం ఏంది అనేసి అది ఆలోచించకుండా వాటి మూలాల నుంచి రావాలి కదా చర్చ. అసలు ఏం అన్యాయం జరుగుతున్నది ఈ సమాజంలో, ఏ విధమైన దోపిడీ జరుగుతూ ఉన్నది అనేసి వాళ్ళు మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేస్తామనేది అప్రజాస్వామికం ఇది. ఇప్పుడు రాజ్యాంగం హక్కులు కల్పించింది, నువ్వు ఆ దండకారణ్యంలో ఆ అడవిని ఖాళీ చేయించి, ఆ కర్రెగుట్టను ఖాళీ చేయించి అక్కడ ఉన్నటువంటి కనీస సంపదను దోచుకోవడానికి కార్పొరేట్ శక్తులకు ఆ అడవులను నువ్వు అప్పనంగా అప్పగించడం కోసం కాదా ఈ నక్సలైట్లను కగారు పేరుతోని అంతమొందించడము. ఇంకోటి, నక్సలైట్లు మావోయిస్టులే కాకుండా అమాయకమైనటువంటి గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి బిడ్డలను కూడా ఈరోజు వాళ్ళు కూలీనాలు చేసుకుంటూ అడవుల మీద డిపెండ్ అయ్యి బతుకుతున్నటువంటి వాళ్ళ జీవన విధానాన్ని నువ్వు ఆలోచన చేయకుండా వాళ్ళని ఎట్లా చంపుతావు? అసలు వార్తలు మీరు రిలీజ్ చేస్తూ ఉన్నారు, ఇప్పుడు ప్రభుత్వం అఫీషియల్గా రిలీజ్ చేస్తూ ఉన్నది, ఇంతమంది చనిపోయారు కగారులో, ఇంతమంది చనిపోయారు అనేసి ఫోటోలు కానీ ప్రెస్ నోట్ కానీ రిలీజ్ చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు చేసినటువంటి యాక్టివిటీ ఏంది, వాళ్ళు ఎంతమందిని చంపారు, ఎన్ని తుపాకులు పెట్టి పేల్చిర్రు వాళ్ళు, ఎన్ని మారణకాండ చేసిర్రు వాళ్ళు, అది కూడా అసలు ఏ ప్రామాణికంతో నిన్ను వాళ్ళని చంపుతా ఉన్నావు, వాళ్ళ మీద అటాక్ చేస్తూ ఉన్నావు, అది కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి లేదా? అంటే ప్రజాస్వామ్య వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. కేవలం కార్పొరేట్ శక్తులకు ఆ యొక్క ఖనిజ సంపదను అప్పనంగా అప్పగించడం కోసమే ఈ యొక్క కగారు నడుస్తూ ఉన్నది తప్ప ఇంకోటి కాదు.
సో ఇప్పుడు అక్కడ ఏదైతే కర్రెగుట్టలో జరుగుతున్న సంబంధించి ఆపరేషన్ కగార్లో అక్కడ మావోయిస్టులు కూడా మేము చర్చలకు సిద్ధమని కూడా ఒక ప్రకటన కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి. సో ఇదే నేపథ్యంలో బీజేపీ నాయకులు మాత్రం ఏదైతే మీరు తుపాకులు చేత పట్టారో ఆ తుపాకులు కింద పెడితేనే చర్చలకు అన్నట్టుగా వ్యాఖ్యలు కూడా చేశారు. సో ఎట్లా చూడొచ్చు మనం?
ఇప్పుడు మనం ఒకసారి బీజేపీ యొక్క నేపథ్యం మనం చర్చిస్తే కనుక మతాల పేరుతోనో, కులాల పేరుతోనో, వర్గాల పేరుతోనో, ఇంకో దాంతోనో సమాజంలో ఒక చిచ్చు పెట్టి సమాజంలో ఉన్నటువంటి ప్రజలను విడదీసి వాళ్ళను వాళ్ళు వాళ్ళే కొట్టుకునేటట్టు అదొక అపోహలు కల్పించి రాక్షసత్వమైనటువంటి పాలన సాగిస్తూ ఉన్నది. ఇప్పుడే కాదు, బీజేపీ యొక్క నాయకత్వమే దాని మీద నిర్మాణమైనటువంటి నాయకత్వము. వాళ్ళు ఈ విధంగా మాట్లాడడం వింతేం కాదు. ఎందుకంటే వాళ్లకు పోరాటాల యొక్క నేపథ్యం తెలియదు. ఈ పోరాటాల యొక్క ప్రజాస్వామ్యంలో పోరాటాల యొక్క ఆవశ్యకత తెలియదు. అసలు ఎందుకు పోరాటాలు పుడతాయి? గతంలో తెలంగాణలో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చిందనేది తెలియదు. సాయుధ రైతాంగ పోరాటం ఎందుకు వచ్చిందనేది తెలియదు. అసలు ప్రజలు ఎందుకు వ్యతిరేకిస్తారు ప్రభుత్వాలను అనేది మూలాల నుంచి చర్చ జరగాల్సింది పోయి ఈరోజు వాళ్ళని అంతమొందిస్తామని అంటే ఖచ్చితంగా చైతన్యవంతమైన తెలంగాణ రాష్ట్రం, ఈ తెలంగాణ గడ్డ ఖచ్చితంగా చూస్తూ ఊరుకోదు. బండి సంజయ్ హోంశాఖ మాత్యులుగా ఉన్నారు, మీకు ఈ మాటలు తగవు, ఖచ్చితంగా అవి వెనక్కి తీసుకుపో మాత్రం మీకు దేహశుద్ధి తప్పదు.
అంటే ముఖ్యంగా ఆయన చెప్తున్నది ఏంటంటే ఏదైతే బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ అలాగే టీడీపీ కానీ, సో ఈ ఇంకా ఏదైతే సంబంధించి పార్టీలకు సంబంధించి కానీ ముఖ్య నాయకులనే మావోయిస్టులు చాలామంది చంపడం కూడా జరిగిందని చెప్పి కూడా వస్తున్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి చంపిన వాళ్ళతో ఏంటి ఎందుకు చర్చలు అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి.
అంటే ఇప్పుడు వాళ్ళు చంపిరనేసి మీరు ప్రభుత్వంగా మీరు మీ బాధ్యత ఏంది? ప్రభుత్వము శాంతిని నెలకొల్పాలి, లాండ్ ఆర్డర్ని అమలు చేయాలి. అటువంటిది పోయి వాళ్ళని చంపుతామంటే ఎక్కడిది? వాళ్ళు చంపిరు కనుక మేము చంపుతామంటే మీరు ప్రభుత్వమా, మీరు రౌడీలా? అసలు చంపే హక్కు ఎవరు ఇచ్చారు? అసలు ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం ఎవరినైనా భారత పౌరులను చంపే హక్కు ప్రభుత్వాన్ని కల్పించిందా? మీరెట్లా రాజ్యాంగాన్ని చేతికి తీసుకుంటారు అసలు? మీరెట్లా చట్టాలను చేతికి తీసుకుంటారు అసలు? చంపొద్దు కదా. చంపిన వాళ్ళు ఒకరిద్దరు ఉంటే దాని కారణంగా మీరు అమాయకమైనటువంటి గిరిజనులను కూడా చంపేస్తున్నారు అనేసి మా వాదన. కాబట్టి వాళ్ళతో శాంతియుతంగా చర్చలు జరపాలి, వారిని జనజీవన స్రవంతిలోకి తీసుకురావాలి. అక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంతాల బిడ్డలకు కూడా న్యాయం జరిగే విధంగా ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకొని వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అంటే కొన్ని ఇప్పుడు ఏదైతే మాజీ మావోయిస్టులు కానీ కొంచెం శాంతి కమిటీ కొన్ని కమిటీలు కూడా ఏర్పాటు చేసి కమిటీ మెంబర్స్ కానీ, సో వీళ్ళందరూ కూడా నేతల్ని కలవడం కూడా జరుగుతుంది. ఏదైతే ఈ ఆపరేషన్ కగార్ జరుగుతుందో ఇది ఆపాలి, శాంతియుతంగా శాంతి చర్చలు జరపాలని చెప్తున్నటువంటి పరిస్థితి. సో మీరు అంటే బీఆర్ఎస్ తరఫున మొన్న ఏదైతే వరంగల్ మీటింగ్లో కేసీఆర్ కూడా మాట్లాడడం కూడా జరిగింది. సో మీ బీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ స్టాండ్ ఏమి ఉండబోతుంది దీన్ని?
మాట్లాడడం వింతేం కాదు, ఎందుకంటే వాళ్లకు పోరాటాల యొక్క నేపథ్యం తెలియదు. ఈ పోరాటాల యొక్క ప్రజాస్వామ్యంలో పోరాటాల యొక్క ఆవశ్యకత తెలియదు. అసలు ఎందుకు పోరాటాలు పుడతాయి? గతంలో తెలంగాణలో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చిందనేది తెలియదు. సాయుధ రైతాంగ పోరాటం ఎందుకు వచ్చిందనేది తెలియదు. అసలు ప్రజలు ఎందుకు వ్యతిరేకిస్తారు ప్రభుత్వాలను అనేది మూలాల నుంచి చర్చ జరగాల్సింది పోయి ఈరోజు వాళ్ళని అంతమొందిస్తామని అంటే ఖచ్చితంగా చైతన్యవంతమైన తెలంగాణ రాష్ట్రం, ఈ తెలంగాణ గడ్డ ఖచ్చితంగా చూస్తూ ఊరుకోదు. బండి సంజయ్ హోంశాఖ మాత్యులుగా ఉన్నారు, మీకు ఈ మాటలు తగవు, ఖచ్చితంగా అవి వెనక్కి తీసుకుపో మాత్రం మీకు దేహశుద్ధి తప్పదు.
అంటే ముఖ్యంగా ఆయన చెప్తున్నది ఏంటంటే ఏదైతే బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ అలాగే టీడీపీ కానీ, సో ఈ ఇంకా ఏదైతే సంబంధించి పార్టీలకు సంబంధించి కానీ ముఖ్య నాయకులనే మావోయిస్టులు చాలామంది చంపడం కూడా జరిగిందని చెప్పి కూడా వస్తున్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి చంపిన వాళ్ళతో ఏంటి ఎందుకు చర్చలు అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి.
అంటే ఇప్పుడు వాళ్ళు చంపిరనేసి మీరు ప్రభుత్వంగా మీరు మీ బాధ్యత ఏంది? ప్రభుత్వము శాంతిని నెలకొల్పాలి, లాండ్ ఆర్డర్ని అమలు చేయాలి. అటువంటిది పోయి వాళ్ళని చంపుతామంటే ఎక్కడిది, వాళ్ళు చంపారు కనుక మేము చంపుతామంటే మీరు ప్రభుత్వమా, మీరు రౌడీలా? అసలు చంపే హక్కు ఎవరు ఇచ్చారు? అసలు ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం ఎవరినైనా భారత పౌరులను చంపే హక్కు ప్రభుత్వాన్ని కల్పించిందా? మీరెట్లా రాజ్యాంగాన్ని చేతికి తీసుకుంటారు అసలు? మీరెట్లా చట్టాలను చేతికి తీసుకుంటారు అసలు? చంపొద్దు కదా. చంపిన వాళ్ళు ఒకరిద్దరు ఉంటే దాని కారణంగా మీరు అమాయకమైనటువంటి గిరిజనులను కూడా చంపేస్తున్నారు అనేసి మా వాదన. కాబట్టి వాళ్ళతో శాంతియుతంగా చర్చలు జరపాలి, వారిని జనజీవన స్రవంతిలోకి తీసుకురావాలి. అక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంతాల బిడ్డలకు కూడా న్యాయం జరిగే విధంగా ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకొని వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అంటే కొన్ని ఇప్పుడు ఏదైతే మాజీ మావోయిస్టులు కానీ, కొంచెం శాంతి కమిటీ, కొన్ని కమిటీలు కూడా ఏర్పాటు చేసి కమిటీ మెంబర్స్ కానీ, సో వీళ్ళందరూ కూడా నేతల్ని కలవడం కూడా జరుగుతుంది. ఏదైతే ఈ ఆపరేషన్ కగార్ జరుగుతుందో ఇది ఆపాలి, శాంతియుతంగా శాంతి చర్చలు జరపాలని చెప్తున్నటువంటి పరిస్థితి. సో మీరు అంటే బీఆర్ఎస్ తరఫున మొన్న ఏదైతే వరంగల్ మీటింగ్లో కేసీఆర్ కూడా మాట్లాడడం కూడా జరిగింది. సో మీ బీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ స్టాండ్ ఏమి ఉండబోతుంది దీనిపైన?
డెఫినెట్గా ఆపరేషన్ కగార్ని మేము వ్యతిరేకించదలుచుకున్నాం. ఎందుకంటే నక్సలైట్ల పేరుతోని అమాయకమైనటువంటి గిరిజన బిడ్డలు బలైతా ఉన్నారు. ఈ ఆపరేషన్ కగారు పేరుతోని అమాయకులు చనిపోతూ ఉన్నారు కనుక ఈ చావులను వెనక్కి తీసుకోవాలి, ఈ చావులను తక్షణం ఆపాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు ఏదైతే ప్రజాస్వామ్యాన్ని బతికించాలనేటువంటి లక్ష్యం మీ ప్రభుత్వానికి ఉంటే కనుక, ప్రజాస్వామ్యం మీద కానీ రాజ్యాంగం మీద కానీ మీకు చిత్తశుద్ధి ఉంటే కనుక ఖచ్చితంగా శాంతియుతమైనటువంటి చర్చలు ఖచ్చితంగా చేసి తీరాల్సిందే అనేసి మా స్టాండ్.
సో ఎందుకు బీజేపీ ఇప్పుడు ఏదైతే అక్కడ ఆపరేషన్ కగార్ కర్రెగుట్టలో జరుగుతున్న సందర్భంలో మావోయిస్టులు కూడా కొంచెం వెనక్కి తగ్గారని కూడా తెలుస్తుంది. కానీ బీజేపీ మాత్రం వెనక్కి రావట్లేదు, మొత్తానికి ఏదైతే క్లోజ్ చేయడానికే మొత్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు బీజేపీ ఇట్లా చేస్తుందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు బీజేపీ మొత్తం వాళ్ళు బిల్డప్ చేసుకున్న సామ్రాజ్యమే క్యాపిటలిస్టుల మీద ఉన్నటువంటి సమాజం వల్ల నిర్మాణం ఉన్నటువంటి పార్టీ అది. ఎవరైతే ప్రశ్నిస్తున్నారో, ఎవరైతే వాళ్ళని వ్యతిరేకిస్తున్నారో వాళ్ళని అంతమొందించాల్సినటువంటి లక్ష్యం పెట్టుకొని పనిచేస్తున్నటువంటి పార్టీ బీజేపీది. కాబట్టి వాళ్ళు ఇదే పందాన్ని ఎంచుకుంటారు తప్ప శాంతియుతంగా చర్చలు చేయాల్సినటువంటి అవసరం మాకు లేదనేది మాట్లాడతారు. అంతకుమించి ఇంకేం చేయగలుగుతారు వాళ్ళు? శాంతియుతంగా ఖచ్చితంగా చర్చలు జరపాలండి. ప్రజాస్వామ్యంలో మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాము. మీకు డైరెక్ట్గా వచ్చి ప్రధానమంత్రి కాలేరు కదా, డైరెక్ట్గా వచ్చి హోంశాఖ మంత్రి కాలేరుగా. మీరు ప్రజలు ఓట్లేస్తేనే మీరు పార్లమెంటుకు పోయారు, ప్రజలు ఓట్లేస్తేనే మీరు చట్టసభలకు పోయారు. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని గౌరవించాల్సినటువంటి అవసరం ఉన్నది. భారత పౌరులు వాళ్ళు బయట నుంచి వచ్చినట్టు రోహింగ్యాలు కాదు, పాకిస్తాన్ వాళ్ళు కాదు, చైనా వాళ్ళు కాదు, ఇంకో రాష్ట్రం వాళ్ళు, ఇంకో దేశపు వాళ్ళు కాదు. అసలు వాళ్ళు భారతదేశంలో పుట్టి పెరిగినటువంటి పౌరులు కనుక వాళ్ళను బతికించాలి. వాళ్ళు తప్పుడు మార్గంలో పోతే వాళ్ళని తీసుకొచ్చి తీర్చిదిద్ది జనజీవన స్రవంతిలో కలిపి వాళ్ళకు ఉపాధి కూడా కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలకు ఉంటుంది.
Okay, thank you Dasharath. So మొత్తానికి చూసారు కదా సార్, కగార్ ఆపరేషన్ కగార్ సంబంధించి కర్రెగుట్టలో జరుగుతున్న అయితే మావోయిస్టులకు సంబంధించి ఏదైతే బీఆర్ఎస్వి స్టాండ్ అంటే చెప్పాలంటే అంతా ఏదైతే శాంతియుతంగా చర్చలు జరిపి శాంతియుతంగా చర్చలు జరిపి చర్చలతో సమావేశం కావాలని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే కాకుండా అక్కడ ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ శాంతి చర్చల కమిటీకి సంబంధించి కూడా ఏదైతే నేతలను కలుస్తున్నారో ఆ నేతలకు కూడా విజ్ఞప్తి కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి అక్కడ జరుగుతున్న ఎవరైతే మావోయిస్టులు వీళ్ళంతా రోహింగ్యాలు, బంగ్లాదేశ్ కారు, మన భారతీయులే అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి దశరథ్. సో వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి.